Makara Rasi వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి గత వారంలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నదో ఈ వారంలో కూడా అదే రకమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. అష్టమ కుజుని యొక్క దోషం తొలగిపోయినది. షష్ఠ స్థానమందు భృగువు అనగా శుక్రుడు, భృగు షట్క దోషము, గురువు యొక్క స్థితి. అలాగే ఈ రాశి వారికి సప్తమ రవి, సప్తమ బుధుని యొక్క స్థితి. అక్కడికే మనకి 3-4 గ్రహాలు, 5-6 గ్రహాలు ప్రతికూలత. రెండవ స్థానమందు రాహు యోగిస్తూ శని యొక్క వక్రగతి కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలని అనుభవిస్తూ ఉన్నటువంటి స్థితి. శని వక్రగతి ఎలా ఇబ్బంది పెడుతుందండి? సదా క్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం. మీరు గమనించండి, Makara Rasi వారి యొక్క పనులు మందకించడం ప్రారంభిస్తాయి, మందకొడిగా సాగుతూ ఉంటాయి. అంటే ఏది కూడా అంత స్పీడప్ ఉండదు. అనవసరమైనటువంటి తగువులు ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇతరులు మిమ్మల్ని బాధ పెట్టేటువంటి చర్యలు, మిమ్మల్ని బాధించేటువంటి మాటలు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. గతంలో మీరు వారికి సహాయం చేసినా కూడా దాన్ని గుర్తు ఎరగకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అయినప్పటికీ ఈ గ్రహస్థితి Makara Rasi వారిని జంకకుండా గంభీరంగా నిలబెడుతూ ఉంటుంది. ఏ గ్రహం సావకాశాన్ని కల్పిస్తుంది అంటే ఈ రాశి వారికి చంద్రుడు మనోధైర్యాన్ని ఇస్తారు. పూర్తిగా ఈ వారమంతా చంద్రబలం ఎక్కువగా ఉండడం వల్ల అటు మనస్సౌఖ్యం, సదానందం, ఇష్టగృహ సుభోజనం, మనకి నచ్చినటువంటి ప్రాంతాల సందర్శన, నచ్చినటువంటి గృహములు, నచ్చినటువంటి బంధువుల ఇళ్లలో భోజనం చేస్తూ ఉండడం, దూర ప్రాంత సంచారము, అలాగే ఎవరికి ఏ విధంగా సమాధానం చెప్పాలి ముందుగానే రాసి పెట్టుకుంటారు. ఇటువంటి విషయాలన్నీ Makara Rasi వారిలో కనబడతాయి. అలాగే ఆర్థిక ఆరోగ్యపరమైనటువంటి పరిస్థితులు సాధారణంగానే ఉన్నాయి. అవంత ఇబ్బంది లేవు, అవంత సానుకూలత లేదు, మధ్యస్థంగా నడుస్తూ ఉంటుంది. విదేశీయాన సంబంధమైనటువంటి విషయాలు, ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో సానుకూల్యత ఎక్కువగా కనబడుతూ ఉన్నది. ఈ విషయాలు Makara Rasi వారికి కొంత ఊరటని కల్పిస్తాయి. అలాగే ఈ రాశి వారికి సప్తమ స్థానస్థిత గ్రహాల వల్ల సమంత జన విద్వేష దారాపీడాసుతామయం అన్నది శాస్త్రం. Makara Rasi వారికి కాక కుటుంబ సభ్యులకు వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలపై వీరి యొక్క దృష్టి ఎక్కువగా ఉంటుంది. అంటే అటు జీవిత భాగస్వామికో, సంతానానికో, లేదా ఇతరత్ర ఎవరైనా బంధువులకో, లేదా ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకో ఆరోగ్యపరమైనటువంటి విషయాలపై కొంత వ్యాకులత ఉంటుంది. అదొక్కటి ఈ వారంలో కనబడుతూ ఉన్నది ప్రధానంగా. కాబట్టి ఈ రాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించాలి అంటే ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అధికంగా చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము లేత ఆకుపచ్చ రంగు. తదుపరి కుంభరాశి.